హాయ్ ఫ్రెండ్స్, పైన ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి డాక్టర్ గ్రాడ్లియన్ రాయ్. వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ఇతను చెన్నైలోని వాసవి మెడికల్ సైన్స్ ఇన్స్టిట్యూట్లో కార్డియాలజీ సర్జన్ ఫ్రెండ్స్. ఈయన ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు రోజు సర్జరీ ఇదివరకు చేయించుకున్న పేషెంట్లను పరామర్శించుదామని రౌండ్స్ వేస్తారు కదా ఫ్రెండ్స్, రౌండ్స్ వేసేటప్పుడు ఏమైందంటే సడన్గా హార్ట్ స్ట్రోక్ గురై ఆన్ the స్పాట్లోనే పర్సన్ చనిపోయాడు. పక్కనున్న డాక్టర్లు అతనికి తొందరలోనే సిపిఆర్ చేసినా కూడా పాపం ఆయనే బతకలేదు. చాలా బాధాకరం. ఒక కార్డియాలజీ సర్జన్ గుండెపోటు గురై చనిపోవడం నాకు తెలిసి నేను ఎప్పుడు వినలేదు, ఎక్కడ మనం విని ఉండం కూడా. అరే ఇంత ఘోరం జరిగిందని అని మనం అనుకుంటాం కదా ఫ్రెండ్స్. దరిదాపుగా దానికి కారణం అతనే. జనరల్గా కార్డియాలజీ కార్డియాలజీ సర్జన్లు కానీ, జనరల్ సర్జన్లు కానీ, అనస్థీషియా డాక్టర్లు కానీ వీళ్ళకి ఎప్పుడు రెస్ట్ ఉండదు. ఎవరన్నా పేషెంట్ ఓ అర్ధరాత్రి వచ్చినా కూడా ఈ డాక్టర్లు అందుబాటులోకి రావాల్సి వస్తుంది. వీళ్ళకి ముఖ్య కారణం ఏంటంటే సుఖమైన నిద్ర, కంటి నిండా నిద్ర ఉండదు, టైం టు టైం ఆహారం అసలే ఉండదు. వీళ్ళకు వృత్తిపరమైన ఒత్తిడి బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి ప్రధాన కారణాలు. నాకు తెలిసి ఆ డాక్టర్ చనిపోవడానికి కారణం కూడా ఇదే కారణం. ప్రతి ఒక్క డాక్టరు పేషెంట్లకు ఏమని చెప్తారు వచ్చినప్పుడు, మీరు పలానా ఈ టెస్ట్ చేయించుకోవాలి, ఆ టెస్ట్ చేయించుకోవాలి, హెల్త్ చెకప్ చేయించుకోవాలి డాక్టర్ వంద మంది చెప్తారు. కానీ అట్లా చెప్పే డాక్టర్లు వాళ్ళది ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోరు. వాళ్ళు వాయిదాలు వేసుకుంటూ వాయిదాలు వేసుకుంటూ పోవడం చేతనే ఇలా జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు నేను ఎవ్రీ ఇయర్ హెల్త్ చెకప్ చేయించుకుంటా. నేను చేయించుకున్న టెస్టులు మీకు చెప్తా, నచ్చితే చేయించుకోండి, లేకపోతే ఆలోచించండి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం నేను C B P, lipid profile, L F T, K F T, ఒక x ray, chest x ray చేయించుకుంటా, అబ్డోమెన్ స్కానింగ్ ఒకటి, యూరిన్ ఎగ్జామినేషన్, ఈ టెస్ట్లు ఖచ్చితంగా చేయించుకుంటా. బీపీ చెకప్ను హెచ్బిఏవన్సీ కూడా ఎవ్రీ ఇయర్ చేయించుకుంటా. మనకి ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉంటే మెడిసిన్తో దేనైనా క్యూర్ చేసుకోవచ్చు. మనం ఏదో గుడ్డెద్దు చేనులో పడ్డట్టు లైట్ తీసుకుంటే ఉన్న పలంగా మనల్ని ఎల్లెలకలు వేసేస్తుంది ఆరోగ్యం. కాబట్టి ఆరోగ్యం విషయంలో అసలు అశ్రద్ధ చేయొద్దు ఫ్రెండ్స్. పాపం డాక్టర్ చిన్న వయసు అంటే చిన్న వయసు, ముప్పై తొమ్మిది సంవత్సరాలకు మనిషి చనిపోవడం అనేది చాలా బాధాకరం. కాబట్టి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఎవ్రీ ఇయర్ హెల్త్ చెకప్ చేయించుకుంటే మంచిదని నా అభిప్రాయం ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.